అందరికీ నమస్కారం. నా పేరు నితిన్. నేను గీతం పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్నాను. ఏడవ తరగతిలోని ఐదవ పాఠం పద్య పరిమళం. పద్యం అంటే నాలుగు పాదాలు కలిగినది. పరిమళం అంటే సువాసన. ఈ పాఠం యొక్క ప్రక్రియ శతకం. ఇతివృత్తం నైతిక విలువలు. శతక పద్యాలన్నీ కూడా నీతిని బోధిస్తాయి. ఈ నీతిని మన నిజ జీవితానికి అన్వయించుకొని జీవనం సాగించాలి. మొదటగా శతకం అంటే ఏమిటో తెలుసుకుందాం. నూరు పద్యాల రచనను శతకం అంటారు. మొగట నియమం, సంఖ్యా నియమం, ఛందో నియమం, ముక్తకం శతక పద్యాల లక్షణాలు. వీటిలో ఏ పద్యానికి ఆ పద్యమే స్వతంత్ర భావం కలిగి ఉంటుంది. శతక పద్యాలు మానవ జీవిత మూలాలను తెలియజేస్తాయి.
క్షమగలిగిన సిరిగలుగును క్షమగలిగిన వానిగలుగు సౌఖ్యములెల్లన్ క్షమగలుగ దోణగలుగును క్షమగలిగిన మెచ్చు శౌరి సదయుడు తండ్రి. క్షమ అంటే ఓర్పు. ఓర్పు వలన సంపద లభిస్తుంది, విద్య లభిస్తుంది, సుఖాలు వెంటనే లభిస్తాయి. క్ష సహనం కలిగిన వారిని భగవంతుడు దయతో మెచ్చుకుంటాడు నాయన అని జమదగ్ని తన కుమారుడైన పరశురామునితో బోధిస్తున్నాడు.
ధనమే మైత్రిని తెచ్చును, ధనమే వైరముని తెచ్చు, ధనమే సభలన్ ఘనతను తెచ్చును, నెంతటి గుణముల గొప్పలకులైన గువ్వల చెన్న. భావం: ఓ గువ్వల చెన్న, ధనమే స్నేహాన్ని తెచ్చిపెడుతుంది, శత్రుత్వాన్ని కలుగజేస్తుంది, సభలలో గొప్పదనాన్ని పెంచుతుంది. ఇలా లోకంలో ఎన్నో గుణాలకు ధనమే కారణమవుతుంది.
వృద్ధజన సేవ చేసిన బుద్ధి విశేషజ్ఞుడనుచు భూతచరితుడన్ సత్కర్మశాలియని బుధులిద్దరు పొగడెదరు ప్రేమయసగ కుమారా. భావం: పెద్దల సేవ చేసిన వానిని బుద్ధిమంతుడని, పుణ్యచరితుడని పండితులు మించిన ప్రేమతో ప్రశంసిస్తారు. అందుకే పెద్దల సేవ తప్పక చెయ్యాలి.
తిట్టనోరు పాప పంకిలమౌను, పెద్దలను నుతింప శుద్ధియగును, నోటి మంచితనము పాటించు సుజ్ఞాని, కాళికాంబ హంస కాళికాంబ. భావం: ఓ కాళికాంబ, ఇతరులను తిడితే మన నోరు మురికి అవుతుంది. అదే పెద్దలను ప్రశంసిస్తే మన నోటికి ఉన్న బురద తొలగిపోయి మన నోరు స్వచ్ఛమవుతుంది. వివేకవంతుడు తన నోరెప్పుడు బాగుండాలనుకుంటాడు. అంటే ఎల్లప్పుడూ మంచి మాటలను మాట్లాడాలని దాని భావం.
సత్యమే యశముక మూలము, సత్యమే భవ మోహ పాశ సంస్కృతి బాపున్, సత్యమే శీలము నిలుపును, సత్యముతో నెట్టి వ్రతము చాలదు నగజ. భవబంధాలను నశింపజేస్తుంది. సత్యమే శీలాన్ని కాపాడుతుంది. సత్యాన్ని మించిన పూజ లేదు.